మత్తైసు వార్త పదవ అధ్యాయము ఆయన తన పన్రెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెల్లగొట్టుటకును ప్రతివిధమైన రోగమును ప్రతివిధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చను ఆ పన్రెండు మంది అపోస్తలుల పేరులు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు అంద్రయ జబదయ్య కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు భర్తులోమయి తోమ మత్తయి మత్తయ్యి కుమారుడగు యాకోబు తద్దయ్యనో గల లెబ్బయీ కనానియుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతుయోధ యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారి కాజ్ఞాపించినదేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడిగాని ఇస్రాయలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి వెల్లుచు పరలోక రాజ్యము సమీపించియున్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠరోగులను శుద్ధులనుగా చెయ్యుడి దయ్యములను వెల్లగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచుకునకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించున్నప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వరకు అతని ఇంటనే బసచెయ్యుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటివారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము మీదికి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైననో మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూలి దులిపివేయుడి విమర్శ దినముందు ఆ పట్టణపు గతి కంటే సుధమగుమర ప్రదేశముల గతి ఓర్వతగినద్యుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వలె నిష్కపటులునై యుండుడి మనుష్యులను గూర్చి జాగ్రత్తపడు వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు వీరికిని అన్యజనులకునో సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దుకునూ రాజుల యొద్దుకునూ తేబడుదురు వారు మిమ్మను అప్పగించున్నప్పుడు ఎలాగో మాటలాడుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని వారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించదరు పిల్లలు మీద లేచి వారిని చంపించదరు మీరు నా నామము నిమిత్తము అందరిచేత ద్వేషింపబడుదురు అంతము వరకునూ సహించినవాడు రక్షింపబడును వారు ఈ పట్టణములో మిమ్మను హింసించున్నప్పుడు మరియొక పట్టణమునకు పారిపోవుడి మనుష్య కుమారుడు వచ్చు వరకు మీరు ఇస్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును ఇంటి యజమానునికి బయల్జబులని వారు పేరు పెట్టియుండిన ఎడల ఆయన ఇంటివారికి మరినిశ్చయముగా ఆ పేరు పెట్టుదురుగదా కాబట్టి మీరు వారికి భయపడుకుడి మరుగైనదేదియు బయలుపరచబడకపోదు రహస్యమైనదేదియు తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు గదా అయినను మీ తండ్రి లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తలవెన్రుకలన్నీయూ లెక్కింపబడియున్నవి గనుక మీరు భయపడుకుడి మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనవాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనునో వాణిని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వాణిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనునో ఎరుగనందును నేను భూమి మీదికి సమాధానమును పంపవచితినని తలంచకుడి ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుషునికిని వాని తండ్రికినీ కుమార్తెకునో ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకునో విరోధము పెట్టవచితిని ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకునవాడు దాని పోగొట్టుకును గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునవాడు దాని దక్కించుకొనును మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపినవాణి చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రమో త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను మత్తస్సు వార్త పదకొండవ అధ్యాయము యేసు తన పన్న్రెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడ నుండి వెళ్ళిపోయెను క్రీస్తు చెయ్యుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని రాబోవు వాడవు నీవేనా మేము మరి కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన నంపెను యేసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ట రోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయినవారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమై అభ్యంతరపడనివాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను వారు వెళ్ళిపోవుచుండగా యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఈలాగు చెప్పసాగెను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి గాలికి కదలుచున్న రెల్లునా మరి ఏమి వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకున్న మనుష్యునా ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్నవారు కదా మరి ఏమి చూడవెలితిరి ప్రవక్తనా అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడెనో అతడే ఈ యోహాను స్త్రీలు వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను రాజ్యములో అల్పుడైనవాడు అతని కంటే గొప్పవాడు బాప్తిష్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తలందరును ప్రవచించుచూ వచ్చిరి ధర్మశాస్త్రము సహా ప్రవచించుచునుండెను ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు వినుగాక ఈ తరము వారిని దేనితో పోల్చుదును కూర్చుని కూర్చునియుండి మీకు ఊదితిమి గాని మీరు నాట్యమాడరైతిరి గాని మీరు రొమ్ము కొట్టుకొనరైతిరని తమ చెలికాన్రతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయూ త్రాగకయూ వచ్చను కనుక వీడు దయ్యము పట్టినవాడని వారనుచున్నారు మనుష్య కుమారుడు త్రాగుచును త్రాగుచునూ గనక ఇదిగో వీడు తిండిబోతునో మద్యపానీయు సుంకరులకునూ పాపులకునో స్నేహితుడునని వారనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందునెను పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారుమనస్సు పొందకపోవుట వలన ఆయన వారినిట్లు గద్దింపసాగెను అయ్యో కొరాజీనా అయ్యో బెజ్సీదా మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరుసీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారుమనస్సు పొందియుందురు విమర్శ దినమందు మీ గతి కంటే తూరుసీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినద్యుండునని మీతో చెప్పుచున్నాను కపెర్నహోమా ఆకాశము మట్టునకు హెచ్చింపబడదవా నీవు పాతాళము వరకు దిగిపోయెదవు నీలో చేయబడిన అద్భుతములు సుదములో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును దినమందు నీ గతి కంటే వారి గతి ఓర్వతగినదయ్యుండునని మీతో చెప్పుచున్నానెను ఆ సమయమున యేసు చెప్పినదేమనగా తండ్రి ఆకాశమునకునో భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకునో వివేకులకునో ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరచినావని నిన్ను స్తుతించుచున్నాను అవును తండ్రి ఈలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత్త నాకప్పగింపబడి ఉన్నది తండ్రిగాక ఎవడునో కుమారుని ఎరుగడు కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయనను వాడు వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా నా యుద్ధకు రండి నేను మీకు విశ్రాంతి కలుగుజేతును నేను సాత్వికుడను దీనమనస్సుగలవాడను గనుక మీద నా కాడి ఎత్తికొని నా యొద్ద నేర్చుకొనుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి